హాయ్ ఆల్, నమస్తే. Sanvi collections అండి. యానివర్సరీ స్పెషల్ వీడియోలో ఇది ఇంకొక వీడియో అండి. ఇది కూడా మనం ఆఫర్ ప్రైస్లోనే ఇస్తున్నాము. అన్ని కుర్తీస్ అయినా అన్ని డ్రెస్సెస్ అయినా అనుకోకండి. శారీస్ వచ్చేసరికి అయితే నేను నెక్స్ట్ అంటే రేపు ఇస్తానన్నమాట. ఈరోజు అయితే నేనైతే ఇవ్వలేను, ఆఫర్స్ టైం లేదనమాట. అందుకని రేపైతే శారీస్ ఆఫర్స్ మొత్తం ఇస్తానండి. శారీస్ వీడియోస్ అన్నీ కూడా రేపు అయితే వస్తాయి. టూ డేస్ వస్తాయి, వన్ డే కూడా కాదు, టూ డేస్ అయితే వస్తుంది యానివర్సరీ స్పెషల్ వీడియో. ఖచ్చితంగా టూ డేస్ శారీస్ ఆఫర్స్ ఇస్తాను. ఫస్ట్ అయితే ఈ డ్రెస్సెస్ ఉన్నాయి, కుర్తీస్. సో ఇప్పుడైతే మనం అవి అయితే చూసేద్దాము ఏమేమి ఉన్నాయి. అన్స్టిచ్డ్ అండి, స్టిచ్ చేయించుకోవాలి. చాలా బాగుంటాయి లుక్ వచ్చేసరికి అయితే. వీటిలలో ఏదైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సో నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసరికి అయితే మంచి ఆర్గన్జా అండి. యాక్చువల్లీ ఇవి స్టిచ్ చేస్తే చాలా బాగుంటుంది. స్టిచ్చింగ్ ఆల్రెడీ వెళ్ళాయి కొంతమందివి, నేను స్టిచ్ చేయించాక చూపిస్తా ఒకసారి. ఇది ఇది రెడ్ కలర్ అండి. పైన వచ్చేసరికి మొత్తం ఇట్లా మనకి సెల్ఫ్లో వచ్చేస్తుంది అనమాట, సీక్వెన్సీ వర్క్ అంతా కూడా. సో షేడెడ్ టైప్లో వస్తుంది, రెడ్లోనే షేడ్ వస్తుంది అనమాట. పైన వచ్చేసరికి, కింద వచ్చేసరికి అయితే ప్యూర్ రెడ్ వచ్చేస్తుంది. ఇక్కడ లైట్గా డార్క్ అట్లా త్రీ షేడ్స్ అయితే వచ్చాయి. ప్యూర్ ఆర్గన్జా వస్తుంది. ఇదో ఇలా వచ్చేస్తుంది అనమాట. సో దీని cost only one eighty rupees అండి. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ అండి, ఓకేనా. విత్ దుప్పట్టా కావాలి అనుకుంటానైతే విత్ దుప్పట్టా కావాలనుకుంటానైతే మీకు ఆఫర్ ప్రైస్లో టూ ఫిఫ్టీకి అయితే వస్తుందండి విత్ దుప్పట్టాతో పాటు. దుప్పట్టా వచ్చేసరికి అయితే ఇలా వస్తుందన్నమాట, వర్క్ దుప్పట్టా, ఓకేనా. కావాలి అనుకుంటే విత్ దుప్పట్టాతో పాటు టూ ఫిఫ్టీకి అయితే వస్తుంది. దుపట్టా వద్దనుకుంటే వన్ ఎయిటీ రూపీస్కి అయితే వస్తుంది అనమాట. కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి అయితే అండ్ ఇవి స్టిచ్ చేస్తే కూడా లుక్ ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తా. అంటే ఇదే అయితే సేమ్ లేదండి స్టిచ్ చేసింది, నేను వేరే ఉన్నాయి అవి చూపిస్తాను. ఇదో ఇలా ఉంటుందన్నమాట స్టిచ్ చేసిన తర్వాత లుక్ వచ్చేసరికి కూడా చాలా బాగుంటుంది. ఇలా వచ్చేస్తుంది. ఓకే, ఇలా ఉంటాయండి స్టిచ్ చేస్తే. చూసారా, ఇలా వచ్చేస్తుందంట స్టిచ్ చేస్తానైతే. ఇది వచ్చేసరికి కాటన్, ఇవి వేరే కస్టమర్వి యాక్చువల్లీ. స్టిచ్ చేస్తే వీటిలలోనే ఇలా స్టిచ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నాను అనమాట నేను. ఇలా వచ్చేస్తుంది. ఓకేనా, ఇలా ఉంటుందన్నమాట. సో ఈ మోడల్లోనే సేమ్ మోడల్ అయితే లేవు, కానీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఇంకా ఉన్నాయి. నేను చూపిస్తా వన్ బై వన్. కావాలనుకుంటేనైతే తీసేసుకోండి. ఇది ఇది కూడా వర్క్దే వస్తుందండి, ఇట్లా వచ్చేస్తుంది అనమాట. కలర్ కూడా చూస్తున్నారు కదా ఎలా ఉంది కలర్ అనేది కూడా. దీంట్లో అయితే టూ పీసెస్ అయితే ఉన్నాయి, టూ పీసెస్ అయితే ఉన్నాయండి. ఇది కొంచెం డార్క్ అనిపిస్తుంది, ఇది కొంచెం లైట్ అనిపిస్తుంది. గంధం కలర్ అంటాం కదా, అసలు చెప్పాలంటే పీచ్ కలర్ అండి, ఇది పీచ్ కలర్ వస్తుంది అనమాట. సేమ్ డిజైన్లో మనకి ఎల్లో కలర్ కూడా ఉంది. ఇది ఎల్లో కలర్ సేమ్ డిజైన్లో. ఇవి కూడా మనకి టూ పీసెస్ అయితే ఉన్నాయి. సో ఎల్లో కలర్లో కూడా టూ పీసెస్ ఉన్నాయి. సో ప్రైస్ వచ్చేసరికి అయితే వీటి ప్రైస్ వచ్చేసరికి అయితే ఓన్లీ ఓన్లీ మనం ఇస్తున్న ప్రైస్, ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి అయితే ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Only one fifty rupees. Cloth అనేది కూడా చాలా బాగుంటుంది. మీరు with lining or without lining ఎలానన్నా stitch చేయించుకోవచ్చు. ఇది చూడండి, with lining without lining stitch చేయించుకోవచ్చు అనమాట. ఇవి ఇది గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్ టైప్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి అయితే only one fifty rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. టూ పీసెస్ త్రీ పీసెస్ తీసుకోవచ్చు. సేమ్ షిప్పింగ్లో త్రీ పీసెస్ వరకు అయితే కూడా తీసుకోవచ్చు అనమాట, నో ప్రాబ్లం. సో వీటికి చున్నీ అయితే ఏం లేదు, ఓన్లీ టాప్సే అనమాట. ఇవి వచ్చేసరికి అయితే చూసారు కదా, త్రీ కలర్స్ ఉన్నాయి టోటల్గా. ఏది కావాలనుకుంటే అది తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది హెవీ వర్క్ అండ్ క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ ఉంటుందండి. మనకి మంచి బ్రాండెడ్ క్వాలిటీ ఉంటుందన్నమాట. సీ గ్రీన్ కలర్ వస్తుంది, మొత్తం కూడా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. స్టోన్ వర్క్ నెక్ అంతా కూడా వర్కే వస్తుంది. కింద కూడా బార్డర్ వస్తుంది అనమాట. ఇన్ కేస్ ఇలా లెంత్ ఎక్కువ అవుతుంది అంటే ఈ బార్డర్ని రిమూవ్ చేసేసుకొని పైనకి వేసేసుకోవచ్చు. కావాలి అనుకుంటానైతే రిమూవ్ కూడా చేసేసుకోవచ్చు అండి. మీ హైట్ ప్రకారం కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదు అంటే తీసి హ్యాండ్కి కూడా వేయించుకోవచ్చు. ఇలా వచ్చేస్తుంది. హ్యాండ్కి కూడా ఇక్కడ పక్కకి క్లాత్ అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దీంట్లో టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సేమ్ టూ పీసెస్ అయితే ఉన్నాయి. మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్లో ఇవి కూడా ఓన్లీ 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 మనము ఓన్లీ వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తున్నానండి. ఆఫర్ ప్రైస్లో ఓన్లీ వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తున్నాను. అండ్ ఇది వచ్చేసరికి అయితే ఇంకొక ప్యాటర్న్.
మొత్తం మనకి ఇట్లా వర్క్ అయితే వచ్చేస్తుంది. అంతా కూడా ఇట్లా వర్క్ అయితే వస్తుంది. పీచ్ కలర్ అండి, లైట్ లైక్ ఆరెంజ్ టైప్లో ఉందన్నమాట. మొత్తం కర్దానా వర్క్, స్టోన్ వర్క్, బీచ్ వర్కే వస్తుంది అంతా కూడా. ఇది జూమ్లో కూడా చూడండి ఎంత హెవీగా ఉంది వర్క్ అనేది కూడా. దీంట్లో కూడా మనకి టూ పీసెస్ అయితే ఉన్నాయి. మెరూన్ కలర్ లెగ్గింగ్ కనుక అట్లా పేరప్ చేసుకుంటే కూడా బాగుంటుంది. ఇలా ఇలా ఒక దుపట్టా వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. సో ఇది నెట్టెడ్ అండి. నెట్టెడ్ మీద మొత్తం ఇట్లా ఇట్లా వచ్చేసింది. ఎవరికన్నా కావాలనుకుంటానైతే చెప్పండి. ఇది దుపట్టా ఇలా ఉంటుంది అన్నమాట. స్టిచ్ చేసుకొని ఇలా వేసేసుకుంటే వన్ స్టెప్ వేసుకున్నా కూడా బాగుంటుంది ఇలా. సో కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. Only two hundred rupees, two pieces available. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. టూ హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే దుప్పట్టా అండి. ఇది కట్ వర్క్ దుప్పట్టా వస్తుందన్నమాట. ఇట్లా నెట్ వర్క్, నెట్ కట్ వర్క్లో వచ్చేస్తుంది. మొత్తం సీక్వెన్సీ హెవీగా ఉంటుంది. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. Only two fifty rupees. చాలా హెవీగా ఉంటుంది. మీరు ప్లెయిన్ వేసేసుకొని ఇది దుపట్టా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. అంత హెవీగా ఉంది. లంగోనీస్కి కూడా వేసుకోవచ్చు. టూకి అబౌనే ఉందండి. టూ రెండు పావంటాం కదా అంత ఉందన్నమాట. Two point twenty five points వరకు అయితే ఉంది. సో కొన్ని దుప్పట్టాస్ అయితే ఉన్నాయి, చూపిస్తా. అది అది వచ్చేసరికి అయితే టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కాటన్ దుప్పట్టా అండి ఇది. ఇది ఇలా కాటన్లో వస్తుందన్నమాట దుప్పట్టా వచ్చేసరికి అయితే ఇలా కాటన్ దుప్పట్టా. ఆఫర్ ప్రైస్లో ఓన్లీ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇస్తున్నాను. కావాలనుకుంటానైతే తీసుకోండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇస్తున్నాను ఆఫర్ ప్రైస్లో. Only hundred rupees, two pieces అయితే అవైలబుల్గా ఉన్నాయి. టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉంది. ఇదో ఇది ఇందాక ఒక డ్రెస్కి చూపించాను కదండి. ఇది సపరేట్గా కావాలి అనుకుంటానైతే హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. సో ఒక్కదానికి షిప్పింగ్ కాదు, మీకు ఏమేమి కావాలనుకుంటే అవన్నీ తీసుకొని అప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ నేను చెప్తాను, ఓకేనా? ఒక సింగిల్ సింగిల్ దానికి కాదండి మీ షిప్పింగ్ చెప్పేది. ఇవి కూడా దుప్పట్టాస్కే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే టాప్స్కి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా టూ మీటర్స్ అయితే ఉంటుంది. గ్రే కలరు కింద కూడా మొత్తం ఇట్లా వచ్చేస్తుంది. దుప్పట్టా లాగానైనా యూజ్ చేసుకోండి, లేదంటే ఎలానైనా యూజ్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ సెవెంటీ రూపీస్ అండి. ఓన్లీ సెవెంటీ రూపీస్ అనమాట, సెవెన్ జీరో. ఇది వచ్చేసరికి అయితే మనకి పోచంపల్లి టైప్ కోటాలో వస్తుంది అనమాట. ఇది కూడా ఓన్లీ సెవెంటీ రూపీస్.
ఇది వచ్చేసరికి అయితే షిమ్మర్, షిమ్మర్లో వస్తుంది. జస్ట్ నార్మల్ టాప్ కావాలనుకున్నా కూడా వచ్చేస్తుంది అనమాట. షిమ్మర్ లైన్స్లో వచ్చేస్తుంది. బ్లూ కలర్ అండి. ఇది కూడా మనము ఓన్లీ సెవెంటీ రూపీస్కి అయితే ఇచ్చేస్తాను. Only seventy rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఇదో అండ్ ఇంకొకటి వచ్చేసరికి అయితే ఇంకొకటి వచ్చేసరికి అయితే ఇది పింక్ కలర్లో అండి. షిమ్మర్ లైన్స్ వచ్చేస్తుంది ఇలా. ఇది కూడా ఓన్లీ సెవెంటీ రూపీస్. ఇదైతే బ్లౌజ్ పర్పస్ లేకపోతే పిల్లలకి ఫ్రాక్స్ లాగా స్టిచ్ చేసుకోవచ్చు. Only thirty rupees, only thirty rupees అండి. కావాలనుకుంటే తీసుకోండి. వన్ మీటరే ఉంది. రిమైనింగ్ ఇవన్నీ సెవెంటీ రూపీస్. అండ్ ఇది వచ్చేసరికి అయితే ఓన్లీ ఎయిటీ రూపీస్ అండి. టూ మీటర్స్ వరకు అయితే ఉంది. బ్లౌజెస్ అయితే టూ బ్లౌజెస్ వరకు అవుతుంది. టూ మీటర్స్ ప్లస్ ఉంది. చున్నీలాగా, బనారసి చున్నీలాగా ఉంటుంది. దీంట్లో టూ టైప్స్లో ఉంది. ఓన్లీ ఎయిటీ రూపీస్ అండి. ఓన్లీ ఎయిటీ రూపీస్ బిట్ అంతా ఎయిటీ రూపీస్కి మాత్రమే ఇచ్చేస్తున్నాయి. టూ ప్యాటర్న్స్ అండి. ఒక ఫ్లవర్ ప్యాటర్న్, ఒకటి రౌండ్స్ ప్యాటర్న్. ఇది ఇది ఒక ప్యాటర్న్, ఇది ఒక ప్యాటర్న్. టూ ప్యాటర్న్స్ అవుతుంది. ఓకే, కావాలనుకుంటే తీసేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి కట్ వర్క్లో దుపట్టా వస్తుంది. ఇలా కట్ వర్క్లో దుపట్టా వస్తుందండి. రెండు పావు అయితే వస్తుంది. టూ మీటర్స్ టూ మీటర్స్ కంటే కొంచెం ఎక్కువ అయితే ఉంది. టూ మీటర్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సిల్వర్ వచ్చేసింది మొత్తం కూడా. నెట్ వచ్చేసి సిల్వర్ కట్ వర్క్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇది కూడా ఆఫర్ ప్రైస్లో మనం ఇస్తున్నాం. ఆఫర్ ప్రైస్లో only one ninety nine rupees, only one ninety nine rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పీచ్ కలర్ అండి. ఇది పీచ్ కలర్ మనకి ఇలా వస్తుందంట. కొంచెం కాటన్ ఫీల్లో వచ్చేస్తుంది. కట్ వర్క్ వచ్చేసింది. ఇంతే ఉంటుందన్నమాట. టూ సైడ్స్ కట్ వర్క్ వచ్చేస్తుంది. ఓకేనా? Only one ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దీంట్లో ఇంకొక పీస్ కూడా ఉంది. అది కొంచెం డిఫరెంట్ అనమాట. చందేరి కాటన్ వస్తుంది అనమాట. ఇవి రెండు కూడా చందేరి కాటన్ టైప్లోనే వచ్చేస్తుంది. ఇది ఇలా వస్తుంది. Only one ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి కూడా ఆఫర్ ప్రైస్లో ఈరోజు ఇవి కూడా ఆఫర్ ప్రైస్లో ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే ఇస్తున్నానండి. కావాలనుకుంటే తీసుకోండి. ఇది ఇలా ఉందన్నమాట కలర్ వచ్చేసరికి అయితే. కలర్ కూడా చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది. సేమ్ మనకి గ్రే కలర్ కూడా అవైలబుల్గా ఉంది. సేమ్ పీస్ గ్రే కలర్లో కూడా అవైలబుల్గా ఉంది. Only one ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఇది కూడా అంతే అండి, ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే ఇస్తున్నా. లావెండర్ కలరు, లావెండర్లో షేడ్ అనమాట. ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి. వీటిలో ఏదైనా కావాలనుకుంటే తీసుకోండి. శారీస్ ఆఫర్స్ అన్నీ వచ్చేసరికి నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ అయితే చేస్తాను. ఇంకా రేపు టూ డేస్ ఆఫర్స్ ఇస్తానండి శారీస్ అయితే. ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ అన్నీ కూడా. శారీస్ వీడియోస్ లేవేంటి అని అనుకోవద్దు. ఇంకా టూ టైప్స్ టూ వీడియోస్ అయితే ఇస్తాను, టూ డేస్ అయితే ఇస్తాను అనమాట శారీస్లో వచ్చేసరికి. వీటిలలో ప్రజెంట్ ఏదైనా కావాలనుకుంటే తీసుకోండి. మళ్ళీ ఈ ప్రైస్కి అయితే నేను అసలు ఇవ్వను, నాకు రాదు. అండ్ ఆఫర్లో ఇస్తున్నా, యానివర్సరీ ఆఫర్లో ఇస్తున్నా అనమాట. ఓకేనా? Thank you so much అండి. Thank you all. Bye everyone.